Hi hello welcome back to Shivaansh collection. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. సో ఇవాళ అయితే ఒక మంచి కలెక్షన్ తోటి వచ్చేసిన మళ్ళీ అల్టిమేట్ కలెక్షన్, మంచి డోలా ఫ్యాబ్రిక్లో అయితే మనకు ఒక మంచి అల్టిమేట్ శారీ వచ్చేసింది. అండ్ సింగిల్ కలర్, కలర్స్ అయితే అవైలబుల్ లేవు దీంట్లో. సింగిల్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ లవర్స్కి మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. బ్లాక్ కాంబినేషన్లోనే మనమైతే ఇవాళ శారీ తీసుకొచ్చేసినాం. So black with peach combination అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ. చూసుకున్నట్టయితే సూపర్ అంటే సూపర్, మంచి ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ డోలా శారీ ఇదైతే చాలా బాగుంది. సో శారీ చూసేద్దామా. మంచి జెర్రీ వీవింగ్ బార్డర్తో అయితే మనకి ఇట్లా శారీ వచ్చేసింది. సో శారీ ఓవరాల్గా ఎట్లా ఉందో చూసేద్దాము. సో ఇది శారీ అనమాట. అండ్ పైన బార్డర్ కూడా మనకి ఇట్లా బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది, అండ్ కింద big border. So sari body part చూసుకున్నట్టయితే మనకి ఇట్లా మంచి ఫ్లోరల్ ప్యాటర్న్లో అయితే మనకి శారీ అంతా ఓవరాల్గా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది, మంచి ఫ్లోరల్ ప్యాటర్న్. అండ్ లుక్ వైజ్గా అయితే చాలా గ్రాండ్గా ఉంది శారీ. సో ఇదనమాట శారీ. పళ్ళు కూడా మనకు మంచి హైలైట్ చేసి ఇచ్చాడు. అండ్ బ్యాక్ సైడ్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇంకొక సైడ్ పళ్ళు చూసేద్దాము, శారీ పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా సూపర్బ్ అంటే సూపర్బ్గా కాంట్రాస్ట్ కలర్లో మనకు బ్లౌజ్ అయితే వచ్చేసింది. అది కూడా చూపిస్తాను. సో ఇదనమాట శారీ. అండ్ పళ్ళు చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా ఎలాబరేట్ చేసి ఇచ్చాడు. పళ్ళు చాలా బాగా వచ్చింది. ఇదిగోండి పళ్ళు కూడా మనకి మంచి మ్యా డిజైన్తో అయితే మనకు పళ్ళు కూడా విత్ ట్యాజిల్స్ వచ్చేసాయి. పళ్ళు విత్ ట్యాజిల్స్ ఇచ్చేసాడు. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకు బార్డర్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్లో కాంట్రాస్ట్లో చిన్న చిన్న ఫ్లోరల్ ప్యాటర్న్లో మనకైతే బ్లౌజ్ వచ్చేసింది. బాగుంది, చాలా బాగుంది శారీ అయితే. అండ్ మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి మనకు seven fifty rupees free shipping. Okay, so A P and Telangana free shipping అండి. అండ్ అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, చాలా బాగుంది. అండ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఇది పళ్ళు, చాలా అంటే చాలా బాగుంది. మనం వన్ స్టెప్ డ్రేప్ చేసుకున్నా బాగుంటుంది, అండ్ స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది. ఇది బ్లౌజ్. సో ఇలా సో ఇట్లా బా స్టెప్స్ పెట్టుకున్నా బాగుంటుంది అనమాట. లుక్ వైజ్ అయితే సూపర్బ్ అంటే superb. So seven fifty free shipping, miss చేసుకోకండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మీరు వాట్స్ మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇంకొక కొత్త కలెక్షన్ తోటి మళ్ళీ అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అయితే బాయ్.